నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Padmavathi collections LB Nagar store నుంచి రోజు అన్ని కూడా బడ్జెట్ రేంజ్ 10th నుంచి ఎంతవరకు ఉండొచ్చు?
ఆ! బడ్జెట్. మీకు అన్నీ 3000 నుంచి 4, 5 మాక్సిమం.
4-5 లోపులోనే. నేను కూడా ఇప్పుడే నా సెలక్షన్ అయిందంటే కొంచెం లేట్ అయింది నాకు కూడా. తమ్ముడు గారు అబ్బాయి పెళ్ళి ఉంది కదా, నేను పద్మావతి గారికి చెప్పాను. చక్కగా గిఫ్టింగ్ పర్పస్ ఎంత బాగున్నాయండి. మీరు ఏ బడ్జెట్ అనుకుంటే ఆ బడ్జెట్ అనుకోండి. నేను ఏంటంటే ఒక 3-4 రకాల బడ్జెట్లో వెళ్ళాను. 1000 నుంచి 2000 లోపల వెళ్ళాను. చాలా బాగున్నాయి క్లాత్లు అవి కూడా. నాకు ఇంకా అవన్నీ చూపించాలి అని అంటే నాకు కూడా చాలా టైం పడుతుంది కాబట్టి, అంటే మరి చుట్టాలకు సస్పెన్స్ కదా, చూపించకూడదు కదా ముందని చెప్పి చూపించట్లేదు.
అవును. <chuckles>
సో మీకు కూడా అంటే మా మరదలు నాకు అప్పు చెప్పింది ఆ బాధ్యత. సో నేను నచ్చినవన్నీ తీసుకున్నాను. అలా మీ ఇంటి శుభకార్యానికి కూడా మీకు కావాలనుకుంటే 1000 నుంచి అలా కూడా కాదు, మాకు 500 నుంచే కావాలన్నా కూడా దొరుకుతాయండి.
ఉన్నాయండి. చాలా మంది తీసుకెళ్తున్నారు.
మీరు కొంచెం టైం ఇవ్వగలిగితే మీకు ఎన్ని కావాలన్నా సప్లై చేస్తారు. నాకు ఇప్పుడు ఒక 25 అన్నాను, ఒక 10 అయితే వేరే కలర్స్ లేవు, నాకు రేపటికల్లా తెప్పించేసి ఇచ్చేస్తారంటున్నారు.
అంటే సెట్ వైస్ అంటే ఇయ్యగలుగుతాం మేడం.
అవును,
సేమ్ కలరు సేమ్ అంటే టైం తీసుకోవాలి కంపల్సరీ.
కొంచెం టైం అది మీరు కొద్దిగా వెయిట్ చేయగలిగితే మీరు తీసుకోవచ్చు.
అవును.
అంటే బడ్జెట్ రేంజ్ నుంచి. అలా కాదు మాకు ప్యూర్లో కావాలి, లేదంటే 3000 పైనుంచి ఫ్యాన్సీలో లేటెస్ట్ వెరైటీ కావాలంటే అబ్బో కావాల్సినట్టు ఉంటాయండి. వచ్చినప్పుడల్లా ఏమీ కొనను పద్మావతి గారు అంటాను, 4 చీరలు తీసుకుని ఇంటికి వెళ్ళిపోతాను.
<laughs> అదంతే.
సో అది చేత ఏంటంటే మీరు మీ బడ్జెట్ ఎలా అనుకున్నా కూడా మీరు చక్కగా ఇక్కడ షాపింగ్ చేసుకోవచ్చండి. అంటే హౌస్ కదా ఉండవు కదా అని అనుకోవద్దు, షాప్స్ను మించిన కలెక్షన్ ఉంటుంది. సో అందుకోసం మీరు ఎవరైనా కావాలనుకునేవారు డైరెక్ట్ మీరు స్టోర్ని విజిట్ చేయొచ్చు, లేదంటే ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. నేనైతే నా వీడియోకి వచ్చేటప్పటికి ఏంటంటే 25 నుంచి 5000, 5000 నుంచి 10, 10 నుంచి 20 అట్లా చూపిస్తూ ఉంటాను. అలా కాదు మాకు 1000లోనే కావాలి, 1500 బిలోనే కావాలంటే వాళ్ళ యూట్యూబ్ ఛానల్లో Padmavathi collections YouTube channel, Insta పేజ్లో కూడా చూపిస్తారు. మీరు అలా చక్కగా నచ్చిన శారీస్ని
ఎవరన్నా చాలా మంది కావాలంటే కామెంట్ చేయమనండి. నెక్స్ట్ ఒక వీడియో చేద్దాం.
కూడా చెయ్యొచ్చు. ఒకవేళ మన ద్వారా కావాలి, ఇంక మాకు ఆ రేంజే కావాలంటే కనుక కమెంట్ చేయండి, నేను తప్పకుండా అవి కూడా చూపిస్తాను.
హ్మ్.
చూపించడానికి నేను ఏం అంటలేదు, హాయిగా అవి కూడా చూపిస్తాను. అయినా ఎప్పుడు మీరు బడ్జెట్ రేంజ్ పెడితే మంచి రెస్పాన్స్ కదా.
పెడతాం రెస్పాన్సెస్.
మనం 1000 1200 చీరలు పెడితే అసలు వెంటనే సోల్డ్ అవుట్ అయిపోతుంటాయి.
హ్మ్. నెక్స్ట్ టైమ్ చేద్దాం. సాఫ్ట్ పట్టు.
ఓకే,
ఇప్పుడు సెట్ అయితే చాలా ఉన్నాయి. వీలైతే లాస్ట్‌లో చూపిద్దాం.
తప్పకుండా. సరే, ఇంక మనం ఆలస్యం చేయకుండా వెళ్ళిపోదామండి.
హ్మ్. ఓకే.
సో ఇది ఫస్ట్ ఫ్యాన్సీ శారీ, మనకి silver and gold same Mysore silk బార్డర్లో బుటీ స్టైల్ వచ్చింది.
ఆ! ఇది semi Mysore silk. హ్మ్. బూటీ స్టైల్ వచ్చేసి.
మంచి కలర్ అండి, కట్టుకోవచ్చు, గిఫ్టింగ్ పర్పస్, ఇంకెలా అంటే అలా మీ ఇష్టం. ఇది బాగుంది, క్లాత్ కూడా బాగుందండి.
చాలా బాగున్నాయండి. ఇందులో నేను ఒకటి కట్టాను. చాలా బాగుంది అసలు. మీకు మైసూర్ సిల్క్ ఫీల్ వచ్చింది.
ఓ బార్డర్ కూడా మనకి చక్క చిన్న బుటీతోటి ఇచ్చారు.
బాగుంది. హ్మ్.
ఎంతవరకు ఉండొచ్చండి ధర?
ఇది 2850
2850లో వస్తుందండి. ఇందులో కలర్స్కి వెళ్దాం.
అందులో.
రెడ్ బాగుంది, రెడ్కి మంచి గ్రీన్ బ్లౌజ్.
Green blouse.
ఒకవేళ ఇది ఏమైనా లెహంగాలో ప్లాన్ చేసుకుంటే ఇది బ్లౌజ్ అలా మంచిగా మీరు డిజైన్ చేసుకోవచ్చు.
Blouse చేసుకోవచ్చు. ఇది
ఇది కూడా చాలా బాగుంది. మొత్తం 3 కలర్స్ వస్తాయి.
ఇందులో టోటల్ 3 కలర్స్. 3 కలర్స్.
ఎన్ని కావాలన్నా మీకు సప్లై చేస్తారు. నాకు ఇది బాగా నచ్చిందండి, ఇప్పుడు తీసుకున్న దాంట్లో ఉంది ఇది. సో మీకు కూడా కావాలంటే తీసుకోవచ్చు. ఎందుకంటే మనం ఇంతకుముందు ఈ చందేరి కాకుండా ప్యూర్ ఏదో లైట్ వెయిట్ పట్టులో చేసాం మనం ఇది కదా. నా దగ్గర కూడా గ్రీన్ ఉంది శారీ, దూపియానా పట్టులో, correct, violet colour.
అవును అవును, దూపియానా Border floral plus blouse floral.
అవును, ఇప్పటికీ కడుతూనే ఉంటాను. కాకపోతే బ్లౌజులు పాడేయని ఇంక నేను షూటింగ్స్ కట్టట్లేదు. ఎంత బాగానో మన్నిందండి. ఇప్పుడు అలాంటి దాంట్లో నాకు చందేరిలో వచ్చేసింది, ఫ్లోరల్ వచ్చి చక్కగా బార్డర్ అంతా బాల్స్ డిజైన్, బ్లౌజ్.
చందేరి చాలా బాగుంది. దీని బ్లౌజ్ కూడా బాగా వచ్చింది.
ఇదే వెళ్ళొచ్చు, బాగుంటుంది.
ఇదే బాగుంటుంది.
కంప్లీట్ లైట్ వెయిట్ అండి. హాయిగా వర్క్ చేసేవారికి ఈసారి శారీస్ అన్నీ కూడా వర్క్ చేసేవారికి చాలా బాగుంటాయి. బడ్జెట్ రేంజ్ ఉంటాయి, రోజుకు ఒక వెరైటీ కట్టుకున్నట్టుగా కట్టుకోవచ్చు.
వెరైటీ కలర్.
ఎంత ఉంటుందండి ఇది?
ఇది 2950 ఆఫ్టర్ డిస్కౌంట్.
2950లోనే చందేరి శారీ, ఫ్లోరల్ ప్రింట్, మంచి రేడియం కలర్ అండి, ఎంత బాగుందో. ఇది కూడా కలర్ చాలా బాగుంది. ఈ బార్డర్లో ఏంటంటే కింద జరీ బార్డర్ ఇచ్చి దానిపైన మళ్ళీ ఫ్లోరల్ ఇచ్చేటప్పుడు మంచి అందం వచ్చింది శారీ. ఇది చాలా బాగుంది, తీసుకుంటే బాగుండు. ఈ ఆరెంజ్లు కట్టట్లేదండి నేను అసలు.
తీసేసుకోండి. ఆరెంజ్లు ఎక్కువ కట్టట్లేదుగా.
అదే చాలా బాగుంది.
బాగుంది కాంబినేషన్ కూడా చాలా బాగుంది. తీసేసుకో.
చక్కగా పైనేమో పీచ్ కలర్ ఇచ్చారు, ప్లస్ చందేరి వస్తుందంటే చిన్న చిన్న జర్నీస్కి లైట్ వెయిట్ ఉండి హాయిగా ఉంటుంది.
కిందకి వచ్చేసరికి ఆరెంజ్ బాగుంటుంది. ఇప్పుడు వచ్చేది కూడా సమ్మర్ కదా, ఇంకా మంచి యూజ్ వస్తుంది.
సమ్మర్ బాగుంటుంది. జాబ్ చేసేవారు కూడా చాలా బాగుంటాయండి. నెక్స్ట్ శారీ, ఇంక ఇవి ఎప్పుడు ఎవర్ గ్రీనే, ఎన్ని డిజైన్స్ వచ్చినా ఏమొచ్చినా
ఎవర్ గ్రీనేనండి. అడిగారు చాలామంది అడిగారని తెప్పించాను.
ఈ చీరలు అలా అవుతూనే ఉంటాయండి. ఇంకా చాలా బాగుంది.
ప్యూర్ డోలా
బార్డర్లో పెద్ద పెద్ద బుటీస్ ఇచ్చారు మనకి.
బూటీస్,
పళ్ళు ఇలా వస్తుందండి. బ్లౌజ్ ఇంకా ప్లెయినే వస్తుంది మామూలుగా.
బ్లౌజు ప్లెయిన్ ప్లెయిన్.
కానీ ఇది కూడా ఒక మాటలో చెప్పాలంటే చెక్కలా మన్నుతుంది.
అవునండి,
ఎలా కట్టి కట్టి మీకు విసుగు వచ్చి అవతల పడేయాలి చీర అంతే.
విసుగు రావాలి అంతే.
బాగుంటుందండి. జర్నీస్కి అనేది పెద్ద మెయింటెనెన్స్ అవసరం లేదు. స్టార్చ్ కానీ ఐరన్ ఏం అవసరం లేదు. చేయించుకుంటారంటే మీ ఇష్టం, ఐరన్ చేయించుకుంటే కొంచెం మడతమే బాగుంటుంది, లేదు పరుపు కింద పెట్టేసినా సెట్ అయిపోతుంది చీర.
అవునండి, ఇది హాయిగా ఉంటుంది.
ఇది అవునండి. ఎంతవరకు ఉందండి ఇది?
3500.
బాగుంది. ఇందులో కలర్స్కి వెళ్ళిపోదాం. Complete light weight. ఈ చీరలో ఏంటంటే స్పెషల్ బుటీలో బుటీ, బార్డర్లో బుటీ స్టైల్.
సిల్వర్ బూటీ
చీరను బట్టి డిజైన్ ఎలివేట్ అవుతుంది అంటాను కదండి. ఈ గ్రీన్కి ఏమో డల్ కనిపించింది విచిత్రంగా. వాళ్ళ వాళ్ళ వర్క్ చేసేవాళ్ళు అలా వేశారు పిల్లలు, ఇంకేం అనలేము. ఈ మూడు మాత్రం మిమ్మల్ని తిడుతున్నాను, గ్రీన్ వల్లనే ఈ చీర డల్ కనబడుతుంది.
అట్రాక్టివ్ కలర్ వేయాలి.
ఏంటి శ్రీ గారు ఇంత బాగా చెప్తున్నారు చీర బాగాలేదు అనుకుంటారు, మరి ఈ కలర్స్ చూస్తేనేమో చీర అదిరిపోయింది.
చీరే.
అప్పుడు ఏం చేయాలి నువ్వు? మంచి కలర్ వేయాలి. ఆ రెడ్ చూడు ఎంత బాగుందో అసలు, తీసుకుని అలా పెట్టుకుని ఇంటికి వెళ్ళిపోవచ్చు. ఈ పిల్లలు మాట వింటలేదండి అసలు. అంటే వ్యాపార ఇది తెలివితేటలు ఉండట్లేదు వాళ్ళకి. కానీ ఎలా చూసినా బాగుందండి.
ఏదో ఒకటి. ఇది చూడండి అసలు.
నెక్స్ట్ వెరైటీకి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. వాళ్ళ గురించి మాట్లాడడం ఆపకపోతే మన టైం అయిపోతుంది అంటున్నాడండి మా కెమెరామ్యాన్. సో మళ్ళీ చీరలోకి వచ్చేసాం.
<laughs>
ఇది చాలా బాగుందండి కదా, మష్రూలో వచ్చింది.
ఇది మష్రూ కూడా tussar georgette type madam.
Tussar georgette కానీ అలా వచ్చింది, కానీ మిడిల్లో మనకి మెరుస్తూ చక్కగా మష్రూ స్టైల్లో ఉందండి.
మూంగా క్రేపు tussar georgette మిక్స్‌లా. మష్రూ స్టైల్‌లో వచ్చింది. చాలా బాగుంది అసలు కలర్ కాంబినేషన్.
కలర్ భలే ఉంది, బార్డర్ అంతా కూడా చాలా బాగా ఇచ్చారు.
బ్లౌజ్ కూడా బాగా ఇచ్చాడు మేడం.
చాలా బాగుందండి, ఫ్యాబ్రిక్ బాగుంది, మంచి షైనింగ్గా చాలా బాగుంది.
కాంబినేషన్ అయితే సూపర్ అసలు.
కట్టుకుంటే పార్టీ వేర్ శారీ చాలా బాగుంది.
అంతే.
ఎంతవరకు ధర ఉండొచ్చు?
ఇది వచ్చేసి మీకు 4250.
4250 అండి. చీర స్పెషలే ఫ్యాబ్రిక్, మీనాకారి వీవింగ్ వచ్చింది. బోర్డర్లో కూడా మనకి మొత్తం జరీ మీనాకారి వీవింగ్ చాలా బాగుంది.
బార్డర్ కూడా చాలా బాగుంది.
మనకి ప్యూర్ వస్తాయి కదా, ఏదో శారీ కూడా ఈ వెరైటీ వచ్చింది, గుర్తు రావట్లేదు కానీ ప్యూర్లో కొన్నాము. సో అందులో మళ్ళీ మీకు ప్రీమియం క్వాలిటీ.
చాలా బాగుంది.
కలర్స్కి వెళ్ళిపోదాం.
లైట్ వెయిట్ ఉందండి. మళ్ళీ కాంబినేషన్స్ డిఫరెంట్ కాంబినేషన్స్ వచ్చాయి.
ఇది అద్భుతం కదా, ఎంత బాగుందో శారీ.
ఇది చూడండి అసలు.
మంచి బ్లూకి మంచి రెడ్ వచ్చింది.
ఇది కూడా.
ఈ కలర్ కూడా బాగుంది.
ఇది చూడండి, ఇది ఇంకా హైలైట్.
వైలెట్ అయితే ఇంకా బాగుందండి శారీ. చాలా బాగున్నాయి చీరలు ఇవి.
ఇది సేమ్ శారీ. ఇది సేమ్ శారీ.
ఎల్లోలో మంచి ఆ కలర్ అయితే సూపర్ ఉంది ఇంకా అసలు. చాలా బాగున్నాయి ఈ శారీస్.
చాలా బాగుంది. 250.
4250లో మీకు ఈ శారీస్ వస్తాయండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని పద్మావతి గారు పంపించి మీరు శారీస్ని బుక్ చేసుకోవచ్చు. వావ్, ఒకదాని నుంచి ఒకటి వస్తున్నాయిగా. ఇది అచ్చం మనకి ప్యూర్ రామాంగో పట్టే కదా, దానికి ప్రీమియం క్వాలిటీ అండి ఇది.
చాలా బాగుంది. రామ్యాంగోలా అవును.
మనం పట్టు 7 దాకా 7 నుంచి 20 దాకా పెడతాము. అంత ఎఫర్ట్ చేయలేమనే వారికి చక్కగా ఇది మంచి బడ్జెట్లో వచ్చింది.
బాగుంది. 2900.
2950 రూపాయలు. ఎంత బాగుందోనండి. సాటిన్ బార్డర్ వచ్చింది, చక్కగా బుటీస్ వచ్చాయి. ఇది మీరు ప్యూర్కి ఇచ్చినట్టే బ్లౌజ్.
బ్లౌజ్ చాలా బాగా ఇచ్చాడు.
ఎంత బాగా బ్లౌజ్ ఇచ్చారో అసలు. నేను గిఫ్టింగ్ పర్పస్ వేరే దానికి అడిగాను కదా, ఈ కలర్ ఇది చూద్దాం కదా,
అంటే వీడియోకి పెట్టేసాంగా చూపించ.
దాచేసారు. చాలా బాగుందండి. పెడితే కూడా అవతల వాళ్ళు ఎంత హ్యాపీ ఫీల్ అవుతారో.
సేమ్ రామ్యాంగోలానే ఉంది అసలు.
చాలా బాగుంది. అయితే పద్మావతి గారిని పక్క తీసుకెళ్ళి మాట్లాడాలి, ఈ చీరలు తీసుకోవాలి.
<laughs>
ఇందులో కలర్స్ పెట్టండి. చాలా బాగుందండి. ఇప్పుడు మీరు మీ ఇంటి శుభకార్య నిమిత్తం ఈ చీరలు ప్లాన్ చేసుకుంటే వాళ్ళకి రామ్యాంగో పట్టు పెట్టినట్టే ఉంటుందండి. వాళ్ళు చక్కగా కట్టుకుంటారు కూడా.
చాలా బాగున్నాయి శారీస్. ఇందులో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి చక్కగా మీరు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చండి. చాలా బాగుంది, క్లాత్ బాగుంది. అంటే గిఫ్టింగ్ పర్పస్గా వెళ్తే మాత్రం చాలా బాగుంటాయి, వాళ్ళు హ్యాపీ ఫీల్ అయిపోతారు.
చాలా బాగుందండి. బ్లౌజ్ కూడా మంచి హైలైట్.
ఇది కూడా చాలా బాగుంది.
ఇది కొత్త వెరైటీ, ఇది కూడా వీవింగ్, మొత్తం వీవింగ్.
కొత్త రెడీ. ఇదంతా వీవింగ్ వచ్చిందండి, వీవింగ్
ఇది ఇంటర్లాక్ వీవింగ్
చాలా బాగుంది. కాకపోతే ఇది మన హ్యాండ్ తోటి కాకుండా మిషన్తో చేస్తారు, అది ఒక్కటే తప్ప దారాలు అన్నీ మామూలే.
కాకు మిషన్ అంతే.
ఇది మీనాకారి వీవింగ్ వచ్చిందండి.
పిచ్ why print, pitch why print
మీనాకారితో పాటు మళ్ళీ మనకి పిచ్వాయ్ వచ్చింది. బ్లౌజ్ ప్లెయిన్ రావాలి నాకు తెలిసి, ప్లెయినే వచ్చిందండి. ఇది మళ్ళీ లెహంగా లాంగ్ ఫ్రాక్స్లో కూడా చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది ఇది.
ఎంత ఉండొచ్చండి ఇది?
వీటిలో ఇది మీకు వచ్చేసి 3300.
3300 అండి. బెనారసి సిల్క్ వస్తుంది ఫ్యాబ్రిక్, దాని మీద మనకి పిచ్వాయి మీనాకారి వీవింగ్ ఇచ్చారు. ఎంత బాగుందో ఈ శారీ, రెడ్కి కదా చాలా బాగా వచ్చింది.
చాలా బాగున్నాయి, డిఫరెంట్ ఉన్నాయి కలర్స్ అన్నీ బాగున్నాయి.
రిచ్ లుక్లో ఉందండి బాగా.
బ్లాక్ చూడండి ఇలా
బ్లాక్ సూపర్. సరదాగా అలా 2-3 కిట్టీస్ కట్టేయచ్చండి, అంత బాగున్నాయి శారీస్ ఇవి.
బాగుందండి. ఓపెన్ చేస్తే మంచి పార్టీ వేర్లా ఉంది, చాలా బాగుంది.
అందులోకి మనకి ఎల్బీ నగర్ నుంచి అంటే దిల్సుఖ్నగర్ నుంచి మొదలు పెడితే హయత్ నగర్ వరకు కూడా చీరలు బాగా కొంటారు. అంటే ఇలా కర్మన్ ఘాట్, ఆ తర్వాత సైదాబాద్, ఇలా అన్నీ లెక్క వేసుకున్నప్పుడు చాలా బాగా కొంటారండి ఇలాంటి చిన్న చిన్న శారీస్. మీకు లేటెస్ట్ వెరైటీ చూపిస్తున్నాం. నెక్స్ట్ టస్సర్ జార్జెట్.
ఇది వచ్చేసి తస్సర్ జార్జెట్,
ఇది ఎప్పుడూ క్రేజే, కొత్త డిజైన్లు వస్తూనే ఉన్నాయి, సేల్ అవుతూనే ఉన్నాయండి.
ఇది క్రాస్ డిజైన్
ఎందుకంటే ఇది ఫ్యాబ్రిక్ గొప్పతనం అంతే, మనకి ప్యూర్కి ఇచ్చినట్టుగా ఇచ్చారు.
బ్లౌజ్.
బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది కూడా చాలా బాగుంది బ్లౌజ్. ఎంతవరకు ఉంటాయండి ఇవి?
ఇది వచ్చేసి మీకు 4350.
4350. ఈ చీర అండి నేను ఎక్కడ చూపించినా కూడా ప్రమోట్ చేయడానికి గల కారణం ఏంటంటే మనకి హాయిగా 5000 బిలోలో ప్యూర్ టస్సర్ జార్జెట్ ఒక 20 నుంచి 25 ఉంటుంది హ్యాండ్లూమ్. అదే మెటీరియల్తో ఆల్మోస్ట్ దగ్గర దగ్గరగా అదే మెటీరియల్ తోటి డిజైన్స్ కూడా ప్యూర్ కంటే ఎక్కువ ఇచ్చారండి. అందువలన ఈ చీరలు బాగా క్లిక్ అయ్యాయి. మీరు నంబర్ నా దగ్గర 4 ఉన్నాయి, నేను ఏ జర్నీస్కైనా అవే కడతానండి. హాయిగా లైట్ వెయిట్ ఉంటాయి, కలర్ కాంబినేషన్స్ బాగుంటాయి. మనం టస్సర్ జార్జెట్ కట్టుకున్నట్టు చెక్కు చెదరదు.
చెక్కు చెదరదండి సాయంత్రం వరకు.
మనం బయటకు వెళ్ళినా కూడా టస్సర్ జార్జెట్ కట్టుకున్నట్టు ఉంటుంది. 25,000 రూపాయల చీరలు ఉక్కు ఇస్తుందండి. అందుకే ఈ చీరలు ఎన్ని డిజైన్లు వచ్చినా మళ్ళీ మళ్ళీ సక్సెస్ అవుతున్నాయి. నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది.
ఇది కూడా ఒక కొత్త వెరైటీ.
ఇది కొంచెం వెరైటీగా వచ్చింది. దీని బ్లౌజ్ ఇలా వస్తుందండి. సారీ, ఫ్లోరల్ వచ్చిందా?
బ్లౌజ్ ఫ్లోరల్ వస్తుంది,
ఈ ఫ్లోరల్ వస్తుంది కదా, ఇది వస్తుంది.
ఫ్లోరల్ ఆ బార్డర్లో వచ్చినట్టుగా ఫ్లోరల్ వస్తుంది,
చీర బాగుంది. మనకి ఇదేమో మళ్ళీ మంచి టిష్యూ బార్డర్ లాగా పళ్ళు ఇచ్చారు. మిడిల్లో డిఫరెంట్గా ఇదేమో మళ్ళీ ట్రెడిషనల్ వచ్చింది, ఇది ఫ్లోరల్ వచ్చింది.
ఫ్లోరల్ వచ్చింది. బ్లౌజ్ కూడా బాగా ఇచ్చాడు,
బాగుందండి. కొంచెం మనకి లైట్ వెయిట్లో ఉంటుంది. ఇలా వస్తుంది శారీ అంతా, చాలా బాగుంది.
చాలా.
ఎంతవరకు ఉందండి ఇది?
ఇది 4300.
అచ్చా, 4300 వస్తుందండి. ఇది కూడా కొంచెం మష్రూ అలా ముంగా సిల్క్ అని చెప్పచ్చు, ఒక రకంగా ప్యూర్ ముంగా సిల్క్ అని చెప్పచ్చు.
అవునండి.
ఇందులో కలర్స్కి వెళ్దాం.
ఇదో కలర్ బాగుంది. ఇవి బాగా క్లిక్ అవుతున్నాయండి.
బ్లాక్.
ఇలా ఫ్లోరల్ ప్రింట్వి చాలా బాగుంటున్నాయి.
ఇప్పుడు నేను కట్టుకుంది కూడా అలాగే ఫ్లోరల్ బార్డరు.
ఆల్మోస్ట్ మీరు కట్టుకున్న నా దగ్గర కూడా మంచి ఎల్లో అండ్ గ్రీన్ ఉందండి.
అవును.
ఇందులో తీసుకుని కూడా ఈ డిజైన్స్ వచ్చిన కొత్తలో, అంటే 1 year అయిపోతుంది, ఇప్పటికీ బాగున్నాయి చీరలు.
అవును.
ఇలాంటివి మనకి బాగుంటాయండి శారీస్, చిన్న చిన్న ఫంక్షన్స్ కట్టుకోవడానికి బాగుంటాయి.
ఇది ఇంకొంచెం షైనింగ్ లాగా వచ్చి పార్టీ వేర్ ఉంది. చాలా బాగుంది.
అలా కట్టచ్చు, ఎందుకంటే జరీ బార్డర్ కూడా వచ్చింది కదా, పార్టీ వేర్గా కట్టుకోవచ్చు.
హ్మ్.
ఏం లేదండి, రెడీ అయ్యేటప్పుడు బ్లౌజ్ మంచిగా స్టిచ్చింగ్ అయిందా లేదా చూసుకోవాలి. దాని మీదకి మ్యాచింగ్ బీడ్స్ అట్లా ఏదైనా మంచిగా వేసుకుంటే అదే కాస్ట్లీ శారీ కింద అయిపోతుంది.
అంతే. హ్మ్.
ఇది కూడా చాలా బాగుంది. ఇది దీని బ్లౌజ్
హ్మ్.
సేమ్ ఫ్యాబ్రిక్ లానే ఉంది కానీ స్కాలప్ బార్డరు మారింది, కొంచెం మోడల్ మారింది.
కొంచెం స్కాలప్. హ్మ్. ఇందులో కొంచెం టిష్యూ లాగా అట్లా షైనింగ్ అనిపిస్తుంది అంతే.
అవును, బాగుందండి ఇది కూడా. ఇది బ్లౌజ్.
బ్లౌజ్.
అచ్చా, ఎంతవరకు ఉంటుందంటారు ఇది?
ఇది స్కాలప్ లాగా వచ్చింది డిజైన్. ఇది కూడా 4300.
అచ్చా, ఇందులో కలర్స్కి వెళ్దామండి. ఇది కూడా 4300 అండి. ఇది బాగుంది కలర్, మంచిగా ఉంది. బాగా అసలు చాలా బాగుంది. కొన్ని కొన్ని చీరలు భలే ఉంటాయండి, కలర్స్ అన్నీ కూడా మనకి బడ్జెట్లోనూ వస్తాయి, చీర కూడా బాగా కనిపిస్తుంది.
టోటల్ 4 కలర్. బాగుంది. పార్టీ వేర్ కట్టేయచ్చు ఇవన్నీ.
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ శారీ
ఇది ఒక type of crepe madam. Crepe అది మూంగా క్రేప్ అని కూడా అనలేము. కొంచెం డిఫరెంట్ క్రేప్ లాగా ఉంది.
కొంచెం షైనింగ్ ఉందండి, కొంచెం మనకి మష్రూ క్రేప్ ఆ స్టైల్లో వచ్చింది.
ఆ! ఆ! స్టైల్‌లో కొంచెం ప్రింకిల్ టైపులో అట్లా ఉంది.
కొంచెం మీనాకారి వీవింగ్ తోటి మంచిగా మనకి ఆల్మోస్ట్ ప్యూర్కి ఇచ్చే డిజైన్ దీనికి ఇచ్చారు.
హ్మ్.
ఈ బ్లౌజ్ వస్తుంది.
Blouse plain.
Party wear sari మంచిగా ఉంది. ఇదే మనం ప్యూర్ బెనారస్ హ్యాండ్లూమ్ పట్టుకెళ్ళిపోతే 20,000 పైనే.
అవును.
మీకు ఈ మీనాకారి వస్తే 20,000 పైనే. ఇవి మనకి ఫ్యాన్సీ అండి. సో అంత కాస్ట్లీ మేము కట్టలేకపోయామని బాధపడాల్సిన అవసరం ఏమీ లేదు. ఈ రోజున ప్రతి ప్యూర్ చీర డిజైన్ మనకి ప్రీమియం క్వాలిటీలో ఇచ్చేస్తున్నారు.
వస్తుందండి. అవునండి.
సెమీ కాదండి ఇది, సెమీల కింద మళ్ళీ అనుకోద్దు. సెమీ అంటే మనకు సూరత్కు వస్తుంది, ఇంకా దారుణంగా ఉంటుంది క్లాత్. అది కాదు, ఇది ప్రీమియం క్వాలిటీలోకి వస్తుంది మనకి బెనారస్ కలకత్తా తయారీ. ఇందులో కొంచెం ఇది ఎంతవరకు ఉందండి?
అవునండి. ఇయన్నీ కలకత్తాయే మాక్సిమం. ఇది 4100.
అచ్చా, ఇందులో కలర్స్కి వెళ్దాం. ఇది కూడా బాగుంది. 4100లో మీకు ఈ శారీస్ వస్తాయి. ఈ కలర్ బాగుంది.
ఇది కూడా బాగుంది.
మొత్తం 4 కలర్స్ వచ్చాయండి. ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని పద్మావతి గారు పంపించి మీరు శారీస్ని బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీస్ ఇవి ఒకటి చాలా బాగుంటున్నాయండి కదా, ఎందుకంటే క్లాత్ కూడా చాలా బాగుంటుంది, పిచ్వాయి స్టైల్ ఇస్తున్నారు.
అవునండి. సేమ్ రామెగ బావుంటుంది. అవును.
మనకు ఆల్మోస్ట్ ప్యూర్ ఎలా వస్తుందో సేమ్ అలా ఇస్తున్నారు.
అలాగే ఉంటుంది. క్లాత్ కూడా బావుంటుంది.
కట్టినా కూడా ప్యూర్ కట్టినట్టే ఉంటున్నాయి.
క్లాత్ బావుంటుంది.
చాలా బాగున్నాయి,
ప్రైస్ వైస్‌గా కూడా రీజనబుల్ ప్రైస్ అండి.
చాలా బాగున్నాయి. ఇది ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందేమో మనకి కదా, ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
బూటీ.
అదే చిన్న బుటీ వచ్చి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది.
ఆ! బూటీ వచ్చి హ్యాండ్స్‌కి బార్డర్.
సెల్ఫ్ అండి, సెల్ఫే బాగుంటుంది ఇప్పుడు ఫ్యాషన్ కాబట్టి. లేదు మేము కాంట్రాస్ట్కి వెళ్తామంటే అది మీరు ఆ బ్లౌజ్ని ఎలా డిజైన్ చేసుకుంటారనేది మీ ఇష్టం.
మన ఇష్టం.
ఎంతవరకు ఉన్నాయండి శారీస్?
ఇది 2950.
చాలా బాగుంది. 2950లో నేను ఈ మధ్యకాలంలో ఎక్కువ ఇష్టపడడానికి కారణం కూడా ఏంటంటే బడ్జెట్ రేంజ్లో అందరికీ వస్తున్నాయండి. మీరు అంటూ ఉంటారు మేము ఒక మంచి బడ్జెట్లో చూపించట్లేదు మేడం, మీరు కాస్ట్లీ అని. కానీ నేను చెప్తున్నానండి, ఇవి తీసుకుంటే రఫ్ అండ్ టఫ్గానే పనిచేస్తాయి. చిన్న చిన్న ఫంక్షన్స్ కట్టుకోవచ్చు, పార్టీస్కి అంటే లైట్ వెయిట్ ఉంటాయి, క్లాత్ బాగుంటుంది, చాలా బాగా యూజ్ అవుతున్నాయండి ఇవి.
పార్టీస్కి. అవునండి, ఈ టైప్లో ఎన్ని తెచ్చినా కూడా అయిపోతున్నాయి.
మంచి ధరలోనూ వస్తున్నాయి, పైగా
అవును, క్లాత్ కూడా క్వాలిటీ చాలా బాగుంది.
బాగుంది, క్వాలిటీ చాలా బాగుంది క్లాత్. ఇందులో ఏదైనా నచ్చింది ఉంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చండి. ఇవి కొంచెం మనకి మష్రూమ్లో కొద్దిగా ఏమంటారంటే ముంగా సిల్క్ మనకి ప్యూర్లో కొంచెం ప్రీమియం క్వాలిటీ అని చెప్పొచ్చు. ఇదే ప్యూర్కి వెళ్తే మళ్ళీ 6000 ఆ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయి. మొత్తం మనకి 5 కలర్స్ ఉన్నాయి. అలా తీసుకోమా రాణి.
అవును,
నెక్స్ట్ వచ్చి క్రష్.
క్రష్
క్రష్లో కూడా చాలా బాగుంది, లైట్ వెయిట్ హాయిగా కదా.
లైట్ వెయిట్. ఇది ఇటు వేసినట్టున్నాము. ఇది సరే యాక్చువల్లీ
పళ్ళు దగ్గర ఇలా వస్తుంది, పైగా బార్డర్ అంతా
ఇది యాక్చువల్ కలర్. ఇది ఇక్కడ బ్లౌజ్ వచ్చేసరికి కొంచెం లైట్ అయింది.
కొంచెం అలా కనబడుతుంది. లైట్ కలర్ అండి, మంచి లైట్ కలర్. పర్ల్ వర్క్ చేశారు, బార్డర్ అంతా మోతీ వర్క్ చేశారు, హ్యాండ్ వర్క్ వస్తుంది మొత్తం అంతా.
బ్లౌజ్
బ్లౌజ్ కొంచెం కాంట్రాస్ట్ ఇచ్చినట్టున్నారు కదా, చాలా బాగుంది.
బ్లౌజ్ కాంట్రాస్ట్.
ఇది ఎంతవరకు ఉండొచ్చండి?
మీకు ఇది వచ్చేసి 2950.
ఇది కూడా బాగుంది. 2950లో మంచి మోతీ వర్క్ తోటి పర్ల్ వర్క్ వచ్చి చాలా బాగుంది శారీ.
ఇది యాక్చువల్లీ శారీ కలర్. ఇది ఇక్కడ బ్లౌజ్ కోసం మళ్ళీ ఇది శారీ కలర్, ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్, ఈ కలర్ కూడా బాగుంది.
ఇది శారీ కలర్, ఇది బ్లౌజ్. అంటే ఈ పైన వర్క్ ఇచ్చాడండి.
మళ్ళీ బ్లౌజ్ కూడా మనకి హ్యాండ్కి చక్కగా వర్క్ ఇచ్చారు కదా, హ్యాండ్కి కూడా మంచిగా వర్క్, అది బాగుంది శారీ.
దీనికి ఇది బ్లౌజ్ గ్రీన్.
పిస్తా గ్రీన్కి డార్క్ గ్రీన్ చాలా బాగుంది శారీ.
ఇది వచ్చేసి దీనికి
2950లోనే మంచి వర్క్ శారీస్ అండి.
ఈ బ్లౌజ్.
మీకు బడ్జెట్ రేంజ్లో అంటే చాలా చక్కగా ఉన్నాయి. ఇవే మళ్ళీ ప్యూర్కి వెళ్ళే కొద్దీ మీకు 8, 9 అలా కూడా ఉంటాయి. అన్ని బడ్జెట్ రేంజ్లో పద్మావతి కలెక్షన్స్లో మనకు అన్నీ కూడా చాలా చక్కగా దొరుకుతాయండి. ప్యూర్లో అయితే వెంకటగిరి, కంచిపట్టు, నారాయణపేట, ఆ తర్వాత గద్వాలు, రామెంగో పట్టు.
గద్వాలు ప్యూర్ రామాయంగో.
రామెంగోలో అయితే చాలా కలెక్షన్ వచ్చేసిందండి. నేను వీడియో చేయట్లేదు ఇంకెందుకనంటే మనకి ఇంకా ఫ్యాన్స్ చాలా కొత్త వచ్చేసాయి పద్మావతి గారి దగ్గర. సో అందుకోసం అది ఇంకా చేయట్లేదు. ఈలోగా మీరు కావాలనుకుంటే డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయించండి. అలాగే ఇందులో ఏదైనా నచ్చినా కూడా ఆన్లైన్ ద్వారా మీరు చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు. ఈరోజు కలెక్షన్ బాగుందండి, అంటే కలర్లు హాయిగా ఉన్నాయి, క్లాత్ బాగుంది, బడ్జెట్ అంటే మీకు ఎలా కావాలంటే ఆ బడ్జెట్లో మీరు చక్కగా సెలెక్ట్ చేసుకోవచ్చు అండి.
Thank you. అంతే అలా
పిల్లలకి ఇలా వెళ్ళొచ్చు, పెద్దవాళ్ళు మనమేమో చక్కగా బార్డర్ దానికి వెళ్ళొచ్చు. అంటే ఇప్పుడు ఎలాగో మన ఫిబ్రవరి అంతా శుభకార్యాలు కాబట్టి మీరు ఇంట్లో ఉండే హాయిగా షాపింగ్ చేసుకోవచ్చు.
పర్చేసెస్.
పద్మావతి కలెక్షన్స్, ఎల్బీ నగర్. మరి ఈ కలెక్షన్ మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీ కమెంట్కి నేను ఆన్సర్ ఇస్తాను. Thank you Padmavathi గారు.
Thank you.
Thank you so much అండి.